అవినాష్ని అందరూ స్ఫూర్తిగా తీసుకోవాలని పలు స్వచ్ఛంద సంస్థల సభ్యులు కొనియాడారు. జన్మదినం అనగానే హోటల్స్లో పార్టీలు, కేక్ కటింగ్లు, డాన్సులు, ఆటలు, పాటలు, మందు చిందు అంటూ నానా హంగామాలుండే ఈ రోజుల్లో రక్తదానం, అన్నదానం, వస్త్రదానాలు చేయటం గొప్ప విషయమని ఈరోజు సిక్కోలు స్వచ్ఛంద సేవా సమితి సభ్యులు పొడుగు అవినాష్ జన్మదినం సందర్భంగా నగరంలో పలు ముఖ్య కూడళ్లతో పాటు గొంటి వీధిలో గల నైట్ షెల్టర్లో ఉండే అభాగ్యులకు, నిస్సహాయకులకు అన్న వితరణ చేపట్టారు. అలాగే స్థానిక బలగా లయన్స్ రక్తనిధి కేంద్రంలో మేనేజర్ కొంతం సునీల్ ఆధ్వర్యంలో తన రక్తపు సిరాను అందించి ఆదర్శంగా నిలిచారు. ఈ సందర్భంగా పలు స్వచ్ఛంద సంస్థల సభ్యులు మాట్లాడుతూ అవినాష్ ఆలోచన భేష్ అని కొనియాడుతూ అందరూ అవినాష్ని స్ఫూర్తిగా తీసుకుని జన్మదినాన కానీ వేడుకలకు కానీ ఇటువంటి సేవా కార్యక్రమాలు చేసి సామాజిక సేవలో భాగమవ్వాలన్నారు. ఈ కార్యక్రమంలో నేటి అన్నదాత, రక్తదాత, సిక్కోలు స్వచ్ఛంద సేవా సమితి సభ్యులు పొడుగు అవినాష్, పెద్దపాడు సేవకులు బొట్టా సాయి కుమార్, జిల్ ఫౌండేషన్ జాడ సాయి, రెడ్ క్రాస్ ప్రతినిధి నంది ఉమాశంకర్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు సిక్కోలు స్వచ్ఛంద సేవా సమితి ఆధ్వర్యంలో శ్రీకాకుళం జిల్లా కరజాడ గ్రామం చెందిన పొడుగు అవినాష్ గారి జన్మదిన సందర్భంగా ఈరోజు ఉదయం లయన్స్ బ్లడ్ సెంటర్లో, బ్లడ్ బ్యాంక్లో రక్తదానం ఇవ్వడం జరిగినది. అలానే ఈరోజు సాయంత్రం శ్రీకాకుళం జిల్లా గుంటివీధిలో ఉన్న పట్టణ నిరాశ్రయుల వసతి గృహం అనగా నైట్ షెల్టర్లో ఇక్కడున్న అభాగ్యులందరికీ పొడుగు అవినాష్ గారు తన పుట్టినరోజు సందర్భంగా టిఫిన్స్ ఇవ్వడం జరిగింది. అలానే వస్త్రదానం కూడా చేయడం జరిగింది. ఇలానే ప్రతి ఒక్కరు ముందుకు వచ్చి అందరికీ సేవ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ కార్యక్రమంలో సిక్కోలు స్వచ్ఛంద సేవా సమితి అయిన పొడుగు చరణ్ గారు, అలానే సేవకులు, నిరంతరం సేవకులైన గుర్లం శివతేజ గారు, అలానే రెడ్ క్రాస్ సంస్థలో ఉన్న నంది ఉమాశంకర్ గారు, అలానే పెద్దపాడుకు చెందిన బొట్ట సాయి కుమార్ గారు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఇలానే ప్రతి ఒక్కరు ముందుకు వచ్చి అందరికీ సేవ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు పొడుగు అవినాష్ గారికి జన్మదిన శుభాకాంక్షలు అందరం చెప్పవలసిందిగా కోరుకుంటున్నాము.